ఈరోజు నేను మీకు చూపించబోయే క్విక్ అండ్ ఈజీ recipe phirni. ఈ ఫిర్ని అనేది పాలలో వండిన బియ్యంతో తయారు చేయబడిన నార్త్ ఇండియన్ డెజర్ట్ అండి. దీన్ని వండడము చాలా ఈజీ, అలాగే టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. మరి ఎలా తయారు చేసేయాలో చూసేద్దామా? దీనికోసం నేను 100 గ్రామ్స్ అంటే హాఫ్ కప్పు Basmati rice తీసుకున్నాను. ఈ ఫిర్నీకి Basmati rice అయితేనే చాలా రుచిగా ఉంటాయి. క్లీన్ చేసిన ఈ బాస్మతి రైస్లోకి నీళ్లు వేసి 2-3 సార్లు క్లీన్గా వాష్ చేసుకోవాలి. మామూలుగా బాస్మతి రైస్ కాకుండా వేరే బిర్యానీ రైసు, పలావ్ రైసు వాడతాం కదా, అవి కూడా వాడచ్చండి. కానీ వాటికంటే కూడా బాస్మతి రైస్తో చేసిన ఫిర్నీ అయితేనే చాలా రుచిగా ఉంటుంది. ఇలా కడిగిన బాస్మతి రైస్లోకి నీళ్లు వేసేసి కనీసం అరగంట పాటు నాననివ్వాలి. నానిన బాస్మతి రైస్ని ఇలా మిక్సీ జార్ తీసుకొని అందులోకి వేసేసి మిక్సీని పల్స్ మోడ్లో ఉంచి జస్ట్ ఆన్ అండ్ ఆఫ్ చేస్తే రవ్వ రవ్వగా గ్రైండ్ అవుతాయండి. ఇప్పుడు స్టవ్ మీద హెవీ బాటమ్ కుకింగ్ పాట్ ఉంచి 1 లీటర్ చిక్కటి పాలు వేసి వేడెక్కనివ్వాలి. అడుగు అంటకుండా ఇలా మధ్య మధ్యలో కలుపుతూ పాలు కాస్త చిక్కబడేంత వరకు చూసుకోవాలి. పాలు కాస్త చిక్కబడిన తర్వాత ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ బాస్మతి రైస్ ఇందులోకి వేసేసేయాలి. ఇలా రవ్వ రవ్వగా నూక నూకగా ఉంటుందండి. జస్ట్ మిక్సీలో వేసి మనము ఆన్ అండ్ ఆఫ్ చేసుకుంటే చాలండి. ఇప్పుడు ఇది వేసిన తర్వాత పాలల్లో ఉడకనివ్వాలి. నానిన బాస్మతి రైస్ని డైరెక్ట్గా పాలల్లో వేసామనుకోండి, మెతుకులు మెతుకులుగా ఉంటుందండి. అదే గ్రైండ్ చేస్తే చక్కగా కలిసిపోతుంది. హాఫ్ కప్పు షుగరు రైస్ ఉడికిన తర్వాత మాత్రమే వేయాలి, లేకపోతే ఉడకదండి. షుగర్ వేసిన తర్వాత అంతా ఇలా మిక్స్ చేసుకోవాలండి. ఇదింత స్వీటే సరిపోదు కాబట్టి మనకు Condensed Milk 4 tablespoons అంటే పావు కప్పు అండి, ఇది కూడా వేసేసుకోవాలి. ఇది వేయడం వలన క్రీమీ టెక్స్చర్తో చాలా బాగుంటుందండి. ఇప్పుడు దీన్ని అడుగు అంటుకోకుండా చాలా జాగ్రత్తగా దగ్గరే ఉండి కలుపుతూ ఉండాలండి. 4-5 ఇలాచీని మెత్తగా పౌడర్ చేసి ఆ పౌడర్ వేసేయాలి. అలాగే 1 టీ స్పూన్ వెనీలా ఎసెన్స్ కానీ లేదంటే రోజ్ వాటర్ కానీ ఏదైనా వేసుకోవచ్చండి. నేనైతే వెనీలా ఎసెన్స్ వేశాను. ఈ ఫిర్ని వెనీలా ఎసెన్స్, రోజ్ వాటరు, ఇలాచీ వంటి సుగంధ ద్రవ్యాలు కలిసి చాలా రుచిగా ఉంటుందండి. అంతేకాకుండా బాదం, పిస్తా వేయడం వలన మరింత రుచి అండి. చల్లారిన ఫిర్నీని సర్వింగ్ బౌల్లో తీసుకుందామండి. దీన్ని ఫ్రిడ్జ్లో ఉంచుకొని మరీ చల్లగా తిన్నా కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు పైన తరిగిన కొన్ని బాదం, పిస్తాలతో గార్నిష్ చేసుకుందామండి.
మరి మీరు కూడా స్పెషల్ అకేషన్స్లో కానీ పండుగలో కానీ ఈ డెజర్ట్ని తయారు చేసి మీ ఇంటిల్లిపాదిని మెప్పించండి. మరి నా Mashi's ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.